అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. తిరుపతి యాత్ర అయితే మాకు చాలా విజయవంతంగా పూర్తయిందండి. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ జన్మలో ఆ స్వామివారికి దగ్గర నుండి చూశానండి. అది నేను జీవితంలో మర్చిపోలేండి. ఆ దర్శనము మామూలుగా లేదండి. ఆ దర్శనం ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి కింద కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే నేను హైదరాబాద్లో ఇల్లు కొనేటప్పుడే స్వామివారికి నమస్కారం చేసుకొని, స్వామి ఇల్లు కొనుక్కున్నాను, ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా బిల్డర్తో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా డబ్బులు ప్రతీ నెల మాకు సమకూర్చినట్టుగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఇల్లు పూర్తయినట్టుగా చూడు స్వామి, ఇల్లంతా పూర్తయిపోయిన తర్వాత నా కుటుంబ సభ్యులతో నడిచి వస్తాను స్వామి అని స్వామివారి దగ్గర వేడుకున్నానండి. అయితే నేను త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్కి వెళ్ళాలా అనుకున్నాను దొరికితే, లేదంటే మామూలుగా కాలినడకలో వెళ్ళి ఎస్ఎస్ టోకెన్స్ అయితే మనకి ఇస్తారు కదా, దా అది ఆ టికెట్స్ పట్టుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాలనుకున్నానండి. కానీ మనం అనుకుంటే అవదండి, ఆ స్వామివారి పిలాలన్నమాట. అయితే నేను యూట్యూబ్ అనేది ఎక్కువగా వెంకటేశ్వర స్వామి భక్తి ఛానల్ ఎక్కువగా నేను చూస్తూ ఉంటాను, అంటే అప్డేట్ చూస్తూ ఉంటాను. ఒక ఛానల్లో మనము స్వామివారికి దగ్గర నుండి చూడాలంటే పదివేల ఐదు పదివేల ఐదు వందల టికెట్ ఉంటుంది, శ్రీవాణి ట్రస్ట్ అంటారు, అలాగే విఐపి బ్రేక్ దర్శనం అంటారు. ఈ టికెట్ అనేది తీసుకుంటే స్వామివారికి మొదటి గడప వరకు తీసుకెళ్ళి మనకి చూపిస్తారు అని ఆ వీడియోలో చెప్పారండి. ఒక్కసారిగా నేను అంటే అంత దగ్గర నుండి చూపిస్తారా, సరే ఒక్కసారి గౌతమ్కి అడుగుతాను, మా వారికి అడుగుతాను ఏమంటారో వాళ్ళు అని నేనైతే ఫస్ట్ గౌతమ్కి అడిగాను. నాన్న ఇలా మనం తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాం కదా, స్వామివారికి దగ్గర నుండి చూపిస్తారంట, మొదటి గడప వరకు చూపిస్తారంట, స్వామివారికి మనకి ఒక ఫైవ్ ఫీటు ఎయిట్ ఫీట్ వరకు డిస్టెన్స్ ఉంటుందంట, ఒక్కసారి నాకు జీవితంలో ఒక్క కోరిక నెరవేర్చు నానా అని చెప్తే వెంటనే గౌతమ్ అయితే ఓకే మమ్మీ అని అన్నాడండి. అది ఆ మూమెంట్ అయితే నేను మర్చిపోలేనండి. అయితే గౌతమ్ అయితే ఓకే అన్నాడు. అయితే ఆ టికెట్స్ ఎలా తీసుకోవాలి అంటే మాకు అప్పటికే ఆఫ్లైన్ ఆన్లైన్లో టికెట్స్ అయితే అయిపోయేవండి. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ టికెట్ ఏంటంటే దీన్ని విఐపి దర్శనం, విఐపి బ్రేక్ దర్శనం అంటారు, అలాగే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం కూడా అంటారండి. ఇవి ఆన్లైన్లో కూడా ఉంటాయి. ఆన్లైన్లో కూడా ప్రతి నెల వెయ్యి సేల్స్ చేస్తూ ఉంటారనమాట. అలాగే మనకి ఆఫ్లైన్లో కూడా వెయ్యి ప్రతిరోజు వెయ్యి అమ్ముతూ ఉంటారనమాట. అయితే ఇది తిరుపతిలో ఎయిట్ హండ్రెడ్ తిరుపతిలో కొండపైన ఇస్తారండి, జేవి జేఈ ఆఫీస్ దగ్గర. మళ్ళీ రెండు వందల టికెట్లు అనమాట తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇస్తారనమాట. అయితే చాలా వరకు నేను మాకు తెలిసిన వాళ్ళందరికీ అడిగాను అనమాట, ఈ టికెట్స్ ఎలాగ సంపాదించాలి ఏంటి అనేది. అయితే మళ్ళీ నేను కొన్ని వీడియోస్లో చూశాను అనమాట, ఈ మనము ఈ టికెట్స్ మనకి దొరకాలంటే ముందు రోజు వెళ్ళిపోవాలన్నమాట. తిరుపతికి వెళ్ళిపోయి క్యూ లైన్లో ఉండాలన్నమాట. రేపు మనకి దర్శనం అనగా ఈ రోజు టికెట్స్ కోసం మనం క్యూ లైన్లో ఉండాలన్నమాట. జేఈ ఆఫీస్ దగ్గర అక్కడ శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ అని ఉంటుందన్నమాట. అక్కడ నాలుగున్నరకి వెళ్తే ఎర్లీ మార్నింగ్ నాలుగున్నరకి లైన్లోకి వెళ్తే ఆ టికెట్ దొరుకుతుంది. లేదు అంటే మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో మనకి టూ హండ్రెడ్ వరకు ఉంటాయి, అక్కడ దొరుకుతాయి అని ఒక ఛానల్లో చెప్పారండి. అయితే నేనైతే ఒకటి ఆలోచించాను, తిరుపతి వెళ్ళి ట్రైన్లో వెళ్ళి ముందు రోజు వెళ్ళిపోయి అక్కడ మనము లైన్లోకి వెళ్ళి ఆ టికెట్స్ తీసుకుందాం అనుకున్నామండి. అలాగే ఎయిర్పోర్ట్లో ఇస్తానని అంటున్నారు. సరే అనుకుని గౌతమ్కి అయితే రెండు విషయాలు చెప్పాను. గౌతమ్ ఏమన్నాడంటే, మమ్మీ నువ్వు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలేదు కదా, సరే మనం ఫ్లైట్కి వెళ్ళిపోదాము, ఫ్లైట్ ఎక్కినట్టుగా ఉంటుంది, అక్కడ టికెట్స్ కూడా ఎర్లీగా దొరుకుతాయి అంటున్నారు కదా, అక్కడికి మనం వెళ్ళిపోదాము అని చెప్పాడండి. అయితే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అయితే మనము తిరుపతి ఎయిర్పోర్ట్లో రెండు వందలు ఇస్తారండి. అయితే హైదరాబాద్ నుంచి మనము తిరుపతి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మార్నింగ్ ఫ్లైట్కి మాత్రమే వెళ్తేనే అవి మనకి దొరుకుతాయండి. మాకు పన్నెండు గంటలకు ఫ్లైట్ కూడా ఒకటి ఉంది, కానీ అక్కడికి వెళ్తే దొరుకుతాయో దొరకవో మరి టెన్షన్స్తో నేను అయిపోతానని గౌతమ్ అయితే మార్నింగ్ ఫ్లైట్కే బుక్ చేశాడనమాట. మన హైదరాబాద్లో అంటే ఐదు ఆరు గంటలకు స్టార్ట్ అయిందండి ఫ్లైట్. అక్కడ ఏడున్నరకి అయితే దించేసింది. అప్పటికే మనకి బొంబాయి నుంచి ఫ్లైట్ వచ్చింది, చెన్నై నుండి వచ్చింది, అలాగే కర్ణాటక నుండి వచ్చిందండి. ఇవన్నీ తిరుపతి ఎయిర్పోర్ట్కి చేరుకుంటాయి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఈ టికెట్స్ కోసమే ఎక్కువ జనాలు వస్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా సరే మీరు ఈ టికెట్స్ తీసుకోవాలంటే హైదరాబాద్ నుండి వెళ్ళిన వాళ్ళు కానీ, విశాఖపట్నం నుండి వెళ్ళిన వాళ్ళు కానీ, విజయవాడ నుండి వెళ్ళిన వాళ్ళు కానీ హైదరాబాద్ అంటే ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళినట్టుగా చూడండి. అక్కడ టూ హండ్రెడ్ టికెట్స్ అయితే ఇస్తారనమాట. మనిషికి పదివేల ఐదు వందలు అయితే కట్టాలి. మన ఫోర్ నెంబర్స్ అండి, మేము నలభై రెండు వేలు కట్టామండి. అయితే ఎందుకు కట్టాము అంటే ఈ పదివేల రూపాయలు అనమాట మనకి ట్రస్ట్కి వెళ్ళిపోతాయి అనమాట. అంటే స్వామివారి గుళ్ళకి డెవలప్మెంట్స్కి, గోసేవకి, ఇవన్నిటికి మనము ఆ దానం ఇచ్చినట్టుగా అనమాట. అంటే ట్రస్ట్ అంటే డొనేట్ చేసినట్టుగా అనమాట. ఇవి ఇస్తున్నాం కదా అనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయల టికెట్ మళ్ళీ మనం తీసుకోవాలి. అది దాన్నే విఐపి బ్రేక్ దర్శనం అంటారనమాట. అది అంటే సంతోషించి టీడీటీ సంతోషించి ఈ బ్రేక్ దర్శనం అనేది మనకు కల్పిస్తారనమాట. పదివేల ఐదు వందలు కడితే మేము నలుగురు కాబట్టి నలభై రెండు వేలు మనము అక్కడ తిరుపతి ఎయిర్పోర్ట్లో కట్టామండి. అక్కడే మనము రూము అడిగితే అక్కడైతే మాకు ఇవ్వలేదు, కొండపైకి వెళ్ళిపోయింది మీరు, అక్కడ రూమ్ అయితే దొరుకుతుంది, ఒకసారి మీరు చూసుకోండి అని చెప్పారు. మేమైతే అక్కడ టికెట్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మాకు టికెట్స్ దొరికేవి. అయితే దీనికైతే మనము ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి ఉండాలండి. అలాగే ఒరిజినల్ ఒక ఉండాలన్నమాట ఆధార్ కార్డు. ఎవరి టికెట్ వాళ్ళకే ఇస్తారనమాట, స్కాన్ చేస్తారు. ఇప్పుడు లేదు మా వారు తీసుకుంటారు నేను ఉండిపోతాను అంటే అవ్వదండి, ఎవరి టికెట్ వాళ్ళకే ఇస్తారు. ఎందుకంటే మనం టికెట్ తీసేటప్పుడు స్కాన్ అవుతుంది అనమాట. అందుకోసం మనము టికెట్స్ కోసం అలా ఆఫ్లైన్లో తీసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనము కిందన ఎయిట్ హండ్రెడ్ ఇస్తారు కదా, అక్కడ అదే ప్రాసెస్, ఎయిర్పోర్ట్లో కూడా అదే ప్రాసెస్ అండి. మేము టికెట్స్ తీసుకొని పైకి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ రూము కోసము అయితే మాకు హండ్రెడ్ రూపీస్ ఇస్తారు, ఐదు వందల రూపాయలు ఇస్తారు, ఆ తర్వాత ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు. అక్కడ ఏవి అవైలబుల్గా ఉంటే అవి ఇస్తారనమాట. కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఆన్లైన్లో అయితే మనం ముందే బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఆన్లైన్ ప్రాసెస్ అయితే నాకు తెలియదండి, ఆఫ్లైన్ మేము తీసుకున్నాం కాబట్టి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? అయితే మా అయితే మీరు టికెట్స్ ఆ ఎయిర్పోర్ట్లో తీసుకోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ ఫై ఫ్లైట్కి అయితే హైదరాబాద్ నుండి మాత్రం ఎవరైనా వెళ్ళినట్టుగా అయితే ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ అయితే ఉందండి. దానికి వెళ్తే ఖచ్చితంగా మనకు ఆ టికెట్ అయితే దొరికిపోతుంది. మేము మంగళవారం వెళ్ళాము, బుధవారం దర్శనము మాకు పది గంటలకి, పది పదిన్నరకు దానిపైన నోటీస్ ఉందండి. పదిన్నరకల్లా మాకు దర్శనం అవుతుందని దానిపైన రాసి ఉంది. చాలా మంచి దర్శనం అండి, జీవితంలో అది మర్చిపోలేండి. ఎవరైనా సరే మనకి డబ్బులు ఉండి వాళ్ళు ఉంటే, అంటే ఆర్థికంగా బాగున్నాము అనేవాళ్ళు స్వామివారి భక్తి అంటే స్వామి స్వామివారి మీద భక్తి ఉండి దగ్గర నుండి చూస్తాము స్వామివారికి అనేవాళ్ళు మాత్రం తప్పకుండా ఈ దర్శనానికి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళండి ఫ్రెండ్స్. స్వామివారికి ఐదు నిమిషాల వరకు మనం చూసుకోవచ్చు అనమాట. ముందుగా మేము కొండపైకి వెళ్ళిపోయానండి. నేను నడిచి వెళ్ళాను, నడిచి వస్తానని మొక్కుకున్నాను, నడిచి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్రెష్ అయ్యి చక్కగా అన్నీ స్వామివారికి మూడు కత్తిర్లు ఇచ్చి చక్కగా స్నానం చేసి కోనేట్లో స్నానం చేసి స్వామివారి వరాహ స్వామివారి దర్శనం చేసుకొని ఈ దర్శనం చేసుకున్నామండి. ముందుగా మేము ఈ టికెట్స్ అన్నీ పట్టుకొని వెళ్ళి నేనైతే మేమైతే స్నానాలు చేసుకున్నామండి. అయితే డ్రెస్ కోడింగ్ కూడా మనము ట్రెడిషనల్గా వెళ్ళాలి. అమ్మాయిలు అయితే చీర కట్టుకోవాలి, అబ్బాయిలు పంచి కండువ షర్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇది ట్రెడిషనల్గా వెళ్ళాలి అక్కడికి, ఈ కోడ్ అనమాట. ఆ తర్వాత మనకి ముందుగా ఈ శ్రీవాణి ట్రస్ట్ అక్కడ అన్ని రాసి ఉంటాయి అనమాట, ఎలా దర్శనం చేసుకోవాలనేది. అక్కడ పోలీసులు ఉంటారు, వాళ్ళు చెప్తారనమాట. ఫస్ట్ పిలుస్తారు, శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ వాళ్ళు వెళ్ళండి, ఈ లైన్లో వెళ్ళండి అని అంటారు. ఆ లైన్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఒక గదిలో పెడతారనమాట, కంట్రోల్ రూమ్లో పెడతారనమాట.
పెట్టి వన్ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ మనకి వెయిట్ చేపిస్తారు. ఆ హాఫ్ అన్ అవర్లో స్వామివారి ప్రసాదాలు వస్తాయండి. మాకు అక్కడ దద్దోజనం వచ్చిందండి, మిల్క్ ఇచ్చారండి, మజ్జిగ ఇచ్చారు, కాఫీ తాగిన వాళ్ళకి కాఫీ ఇచ్చారండి. ఒక మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అక్కడ వెయిట్ చేసాము. ఆ తర్వాత ఈ సర్వదర్శనం వాళ్ళు నిత్యంగా దర్శనం చేసిన వాళ్ళకు ఆఫ్ చేసేస్తారనమాట. దాన్నే బ్రేక్ దర్శనం అంటారు. ఇప్పుడు మాకు వదిలేరనమాట. అంటే శ్రీవాణి మేము టికెట్స్ తీసుకున్నాం కదా, వాళ్ళందరికీ విడిచిపెట్టారనమాట. అదంతా ఫ్రీగా ఉందండి, ఏమీ రద్దీ లేదనమాట. ఇవి కూడా చాలా మంది పదివేల ఐదు వందలు కట్టి చాలా మంది స్వామివారికి దగ్గర నుండి చూడడానికి వస్తున్నారండి. ఇవి కూడా అసలు దొరకట్లేదండి, చాలా రష్గా ఉందనమాట. చూడండి స్వామివారికి ఎంత ప్రేమో చూడండి కొంతమందికి కదండి. అయితే ఫస్ట్ అయితే మనము జయ విజయ అని ఉంటుంది కదండి, పైన మనం స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు జయ విజయ ఉంటుంది కదా, అది మామూలు దర్శనం దర్శనం చేసుకున్న వాళ్ళకి చూపిస్తారనమాట. మనం అలాగా గర్భగుడిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోతూ స్వామివారికి చూస్తూ వెళ్ళిపోవాలన్నమాట, గోవిందా గోవింద అనుకొని. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు చిట్టా పద్దులు మనం ఎప్పొద్దు, ఆ కోరికలు అస్సలు కోరొద్దు ఫ్రెండ్స్. మీరు ఆ స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి పాదాలు చూసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మనం అక్కడ అస్సలు మీరు అసలు కోరిక అనేది కోరుకోవద్దు, అసలు మన కోరికలు రావు. స్వామివారు స్వామివారి చూసుకున్నట్టుగా వెళ్ళిపోవాలా, అంటే సారీ అండి, స్వామివారికి చూసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మేము నేను అలాగా గోవిందా గోవిందా అనే సగం వరకు వెళ్ళేసరికి నాకు గూస్ బంప్స్ వచ్చేసాయండి. స్వామివారికి అంత దగ్గర నుండి చూసేసరికి కళ్ళంట నీళ్ళు కూడా వచ్చేసాయి. మనం ఫస్ట్ స్వామివారి దండం పెట్టుకొని స్వామిని చూస్తూ వెళ్తాం కదా, మళ్ళీ రిటర్న్ అయిన తర్వాత అక్కడ మనకి తీర్థం ఇస్తారు, శతగోపం పెడతారు, అలాగే అరటిపండు ఒకటి ఇస్తారండి. మళ్ళీ మనము ఆ స్వామివారికి వెనకెట్టుకొని ఇలాగ రాకుండా స్వామివారిని ఇలాగ మనం నడుచుకుంటూ ఇలాగ రావచ్చండి. అంటే ఫోర్ మినిట్స్ స్వామివారి దగ్గర స్పెండ్ చేయొచ్చండి. అసలు స్వామివారు ఎంత అందంగా ఉన్నారో, అతని నగలు ఎంత బాగున్నాయో, నాకు అక్కడ అలాగా చూసుకొని ఉండిపోవాలనిపించిందండి. అసలు అక్కడ ఏమి కోరికలు అయితే మీరు కోరొద్దు ఫ్రెండ్స్, స్వామివారిని అలా చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఆ అనుభూతి మామూలుగా లేదండి. బయటకు వచ్చిన తర్వాత కళ్ళు మూసినా సరే స్వామివారే కనిపిస్తున్నారండి. గౌతమ్ అయితే హ్యాపీ మమ్మీ సాటిస్ఫాక్షన్ అయ్యావా అని బయటకు వచ్చిన తర్వాత అడిగాడు. నేను బయటకు వచ్చిన తర్వాత ఏడ్చేసాను అనమాట. మా పిల్లలు కూడా ఊరుకో మమ్మీ ఊరుకో మమ్మీ అన్నారు. అంటే అంత ఎమోషనల్ అయిపోయాను అనమాట. అంటే ఎవరైనా సరే చూడండి, మనకి ఎవరైనా నచ్చిన వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఎప్పుడే మనకి మనకు మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా మన ఇంటికి వచ్చేటప్పుడు ఎప్పుడెప్పుడు వాళ్ళు వస్తారా, ఎప్పుడెప్పుడు వాళ్ళకి చూస్తామా అని ఎలా ఉంటుందో, నాకు నచ్చిన దేవుడు కదా, మా కులదైవం కదా, ఎప్పుడు స్వామివారికి దగ్గర నుండి చూస్తాను, అతని నగలు ఎలా ఉంటాయి, అతని అలంకరణ ఎలా ఉంటుంది, అతను అలా చూసుకొని మురిసిపోయేదాన్ని అనమాట. ఎప్పుడు చూస్తాను ఎప్పుడు చూస్తాను అనిపించిందండి.
మీకు దయచేసి మీకు ఎవరికైనా ఆర్థికంగా బాగుంది అంటే జీవితంలో ఒక్కసారైనా ఈ శ్రీవాణి ట్రస్ట్ గురించి మీ అందరికీ నీట్గా చెప్పాను కదండి. చక్కగా ఈ పదివేల ఐదు వందలు కడితే మనము వెళ్ళొచ్చండి. అలాగే పిల్లలకైతే పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళకి టికెట్స్ ఏవి డబ్బులు పే చేయొద్దండి. పన్నెండు సంవత్సరాల తర్వాత వాళ్ళకి టికెట్ అయితే వర్తిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకున్నానండి. చాలా బాగా దర్శనం అయ్యిందండి. నాకైతే అసలు ఇప్పటికీ నేను కళ్ళు మూస్తే ఆ స్వామివారే నాకు దర్శనము వస్తుందండి. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఈ శ్రీవాణి ట్రస్ట్ కోసం మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? సర్వేజన సుఖనో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.